అప్పు ఫోన్ రింగ్ కాగానే ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అని చెప్పి వచ్చేసి చూస్తూ ఉంటుంది ఫోన్ వైపు. అలా చూడగానే అందులో కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. అదేంటి ఈ టైంలో ఇంత జరిగినా కూడా ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఫోన్ ఎత్తి, ఇంత జరిగినా కూడా నీకు ఇంకా ఫోన్ చేయాలనిపిస్తుందా నాకు అని చెప్పేసి అంటూ ఉంటుంది అప్పు. అసలు ఏం జరిగింది అప్పు, నేను ఎందుకు చేస్తున్నాను, ఏం జరిగిందని, ఇంకా అలా జరిగితే మనం ఫోన్ మాట్లాడుకోవడం మానేస్తే నిజంగానే మనం చేసింది తప్పు అని అంటారు అనగానే, ఇంకా గొడవలు అయితే ఆగవు కదా అంటే, ఇక గొడవలు జరుగుతూనే ఉంటాయి, కానీ నాలో నువ్వు కవితలు రాసే సాఫ్ట్గా ఉండే కళ్యాణ్ని మాత్రమే చూసావు, ఇంకొక కళ్యాణ్ని చూడలేవు అనగానే, అబ్బు అంతేనా అనగానే అక్కడికి వచ్చి వింటూ ఉంటుంది అనామిక. అవునప్పు, నేను నాకు మొండిగా ప్రవర్తిస్తే ఏం చేస్తానో నాకే తెలియదు, ఇంకా నేను ఒకటి సాధించాలని మొండిగా ఫిక్స్ అయితే నన్ను ఎవరు ఆపలేరు, నేను పెద్ద మొండివాణ్ణి అని చెప్పేసి చెబుతూ ఉంటాడు కళ్యాణ్. కళ్యాణ్ అలా చెబుతూ ఉంటే అక్కడ అప్పు మాత్రం వింటూ ఉంటుంది. ఇక్కడ అనామికకు మాత్రం రగిలిపోతూ ఉంటుంది. అప్పుతో ఇంకా మాట్లాడడు జన్మలో, ఇంకా నేను చేసిన దానికి అప్పు జోలికి పోడు అని చెప్పేసి అక్కడ స్వప్నతో శపథం చేసి వస్తూ ఉంటుంది. అంతలోనే ఇక్కడ అప్పుతో మాట్లాడుతూ ఉంటాడు. ఓ అవునా, మరి ఇంకా నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటానే అనగానే, ఓకే బ్రో, ఇంకా జరిగిన దానికి సారీ అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. అయ్యో సారీ ఎందుకు అంటే, నువ్వు నాతో రాకుంటే ఇంకా నీ మీద తీర్చుకునేవాడిని కక్ష, కానీ నువ్వు నాతో పాటు వచ్చావు కదా అనగానే, ఓకే బ్రో గుడ్ నైట్ అనగానే గుడ్ నైట్ చెప్పేసి పడుకుంటూ ఉంటుంది అప్పు. ఇంక ఇక్కడ ఫోన్ కట్ చేయగానే ఇంత జరిగినా కూడా దానికి ఫోన్ చేయడం మానేయవా అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనామిక. అవునా, ఎందుకు మానేయాలి, నేను ఒక ఫ్రెండ్గానే ఫోన్ చేస్తున్నాను, నువ్వెందుకు అపార్థం చేసుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. నీలో ఇన్ని రోజులు మార్పు వస్తుంది అని అనుకున్నాను, కానీ ఇంత చేసినాక కూడా నిన్ను క్షమించాలని నాకు అనిపించడం లేదు. నేను మోసపోయాను నిన్ను చేసుకొని. పెళ్లికి ముందు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉంటావనుకున్నాను, ఆ ప్రేమ జీవితాంతం ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంత రాక్షస రాక్షసత్వంగా ప్రవర్తిస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఇంకా నిన్ను ఎప్పటికీ క్షమించను నేను అని చెప్పేసి చెబుతూ ఉంటాడు. ఆ మాటలు వింటున్న అనామిక గుండె పగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా నీ పెంకితనం వల్ల నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఇంకనైనా మార్పు వస్తుందిలే అని చెప్పేసి ఇన్ని రోజులు ఓపికగా చూశాను, కానీ ఇప్పుడు ఏం చేస్తావు, అరెస్ట్ చేపిస్తావా, చేసుకో, ఏదైనా చేసుకో అంతే, ఇంకా నేను అప్పుతో ఫోన్ మాట్లాడడం బంద్ చేయను అని చెప్పేసి మొండిగా వాదిస్తూ ఉంటాడు. ఇంకా నాలో మొండితనాన్ని నువ్వు సరిగ్గా చూడలేవు, నేను మారేవాణ్ణి, నీకు తగ్గట్టుగా ఉండేవాణ్ణి, కానీ నువ్వే పోగొట్టుకున్నావు ఆ విలువ, ఇంకా నేను నిన్ను అస్సలు జీవితంలో ఎన్నడూ క్షమించను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు కళ్యాణ్. కళ్యాణ్ ఆ మాటలు మాట్లాడి వెళ్ళిపోవడం చూసేసి అనామిక అయితే చాలా బాధపడుతూ ఇంకా ఏడుస్తూ ఉండిపోతుంది. మరి కళ్యాణ్ ఇక అనామిక ఇద్దరూ కలిసి ఉంటారా జీవితాంతం, లేదంటే ఇంకా మధ్యలో అప్పుని చేసుకొని కళ్యాణ్కి అనామికకి విడాకులు ఇస్తాడా కళ్యాణ్ అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.